Sbi home loan రెండు వేల ఇరవై ఆరు ఓవర్వ్యూ. అంశం వివరాలు. బ్యాంక్ పేరు State Bank of India S B I. రుణ రకం హోమ్ లోన్. వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా శాతం నుండి తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు శాతం సంవత్సరానికి. రుణ మొత్తం మూడు లక్ష రూపాయలు నుంచి యాభై లక్ష రూపాయలు ప్లస్. రుణ కాలం గరిష్టంగా ముప్పై సంవత్సరాలు. అప్లై విధానం ఆన్లైన్, ఆఫ్లైన్. ప్రత్యేక లాభాలు: మహిళలకు తక్కువ వడ్డీ, P M A Y subsidy. S B I home loan వడ్డీ రేట్లు రెండు వేల ఇరవై ఆరు. ప్రస్తుతం ఎస్బీఐ హోమ్ లోన్ వడ్డీ రేట్లు ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా శాతం నుంచి ప్రారంభమై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు శాతం వరకు ఉన్నాయి. ఈ వడ్డీ రేట్లు కింది అంశాలపై ఆధారపడి ఉంటాయి. మీ సిఐబిఐఎల్ క్రెడిట్ స్కోర్, నెలవారీ ఆదాయం, ఎంచుకున్న రుణ రకం, లోన్ టెన్యూర్. ఏడు వందలు పైగా సిఐబిఐఎల్ స్కోర్ ఉన్నవారికి తక్కువ వడ్డీ రేట్లు లభించే అవకాశం ఉంటుంది. మహిళలకు అదనపు లాభాలు. ఎస్బీఐ మహిళలకు ప్రత్యేకంగా కొన్ని రాయితీలు అందిస్తోంది. తక్కువ వడ్డీ రేట్లు, ప్రాసెసింగ్ ఫీజులో రాయితీ, పిఎంఏవై కింద వడ్డీ సబ్సిడీ. పిఎంఏవై పథకం ద్వారా అర్హులైన వారికి ఆరు పాయింట్ ఐదు శాతం వరకు వడ్డీ సబ్సిడీ లభించే అవకాశం ఉంటుంది. ఎస్బీఐ అందించే హోమ్ లోన్ రకాలు. ఎస్బీఐ వివిధ అవసరాలకు అనుగుణంగా పలు రకాల హోమ్ లోన్లు అందిస్తోంది. సాధారణ హోమ్ లోన్, ఇల్లు కొనుగోలు, నిర్మాణానికి. బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ లోన్, ఇతర బ్యాంక్ లోన్ను ఎస్బీఐకి మార్పిడి. మహిళా ప్రత్యేక హోమ్ లోన్, మహిళల పేరుపై తక్కువ వడ్డీ. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఎస్బీఐ హోమ్ లోన్ అర్హతలు, ఎలిజిబిలిటీ. ఎస్బీఐ హోమ్ లోన్ కోసం ఈ అర్హతలు ఉండాలి. వయస్సు పద్దెనిమిది నుండి డెబ్బై సంవత్సరాలు, లోన్ ముగిసే సమయానికి. స్థిరమైన ఆదాయం, నెలకు కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటే మంచిది. సిఐబిఐఎల్ స్కోర్ కనీసం ఏడు వందలు. జీతం పొందే ఉద్యోగి, స్వయం ఉపాధి, ప్రొఫెషనల్. మహిళలకు అదనపు ప్రయోజనాలు. అవసరమైన డాక్యుమెంట్లు. ఎస్బీఐ హోమ్ లోన్ అప్లై చేసే సమయంలో ఈ డాక్యుమెంట్లు అవసరం. పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మూడు, ఆధార్ card, PAN card, voter I D, చిరునామా రుజువు, ఆస్తి సంబంధిత డాక్యుమెంట్లు, గత ఆరు నెలల బ్యాంక్ స్టేట్మెంట్. ఉద్యోగస్తులకు జీతం స్లిప్పులు, ఇతర స్వయం ఉపాధి వారికి ఆదాయ మరియు వ్యాపార రుజువులు. ఎస్బీఐ హోమ్ లోన్ కోసం ఎలా అప్లై చేయాలి? ఆఫ్లైన్ విధానం. దగ్గరలోని ఎస్బీఐ బ్రాంచ్కు వెళ్ళండి. అప్లికేషన్ ఫారం నింపి డాక్యుమెంట్లు సమర్పించండి. ఆన్లైన్ విధానం. ఎస్బీఐ అధికారిక వెబ్సైట్ లేదా యోనో యాప్ ద్వారా అప్లై చేయండి. వివరాలు నమోదు చేసి డాక్యుమెంట్లు అప్లోడ్ చేయండి. సాధారణంగా ఒకటి నుండి పదిహేను రోజుల్లో లోన్ అప్రూవల్ వస్తుంది. హోమ్ లోన్ తీసుకునే ముందు గుర్తుంచుకోవాల్సిన విషయాలు. ఈఎంఐలను సకాలంలో చెల్లించాలి. ఆలస్యం చేస్తే పెనాల్టీ మరియు క్రెడిట్ స్కోర్ ప్రభావం. తక్కువ వడ్డీ కోసం మంచి క్రెడిట్ హిస్టరీ అవసరం. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.